అది మంచం మీద కూర్చుని ఉంది, పడుతుంది మళ్ళీ, దాన్ని ఎందుకు అనవసరం. ఇక ఎవరు కనపట్టలేదు గట్టా కూడా.
ఆరు ఆరు మూడు.
ఆరు మూడా? ఎవరు నీది పెట్టావా?
నాది అట్లా నీది పెట్టాల్సింది.
నాకు ఆరు మూడా? ఆరు మూడుకి గడి పడుద్దిగా, ఇది పడదా? పడే.
ఆరు మూడు కష్ట
ఆ, అదే గడి.
అదే ఆంటీ అనేది.
చచ్చిద్ది అనుకుంటే.
సావదు, గడి పడుద్దిగా అన్నా నేను.
ఆరు
ఒరే ఒరే, అటు బాగాకు ఆంటీ వీడియో పెట్టుకుంది కాసేపు.
ఎనిమిది ఆరు. రెండు ఆరుల ఎనిమిది, రెండు ఆరుల ఎనిమిది ఐదు, రెండు ఆరుల ఐదుకి
ఉమ్.
ఎనిమిది ఎనిమిదికి ఏడు నాలుగు నాలుగు మూడు
మూడు
ఆరు
ఆరు, ఇద్దరికి చిక్కల. ఆరు నాలుగు.
ఆరు నాలుగు
అంటే చంపుడు తిప్పితేనే లోపలికి పోయేది. ఇదేంది?
ఆరు నాలుగు అదే
ఆరు ఐదు నాకు తెచ్చింది. మరి సంపుడు చెక్కుని లోపలికి ఎట్ట పోతా?
ఏమో మాకు అట్ట వచ్చింది
నాలుగు ఉందమ్మమ్మ.
ఆ, ఎప్పుడు బాగూడదట.
అంటారు.
అమ్మమ్మ నాలుగు ఉంది.
ఉమ్.
నాలుగు కదే అయితే లక్ష్మి.
నాలుగు ఏడు ఏడుకి
అది కాదు తల్లి, అది అది పోదాం దానికి.
ఏడుకి వస్తుందిగా. నాలుగు ఉంది. నాలుగు వద్దు చచ్చిద్ది.
నాలుగా పెట్టు మరి దాన్నే.
మూడు వస్తే చచ్చిద్ది. ఐదు ఇప్పుడు తెచ్చి ఊరుకునేది.
ఐదు. ఇక సంపుడు తెచ్చుకుని ఏం బావు కదా.
ఆహా ఆరు
ఆరు.
ఆరు నాలుగు ఆరు నాలుగు రెండు ఆరు.
ఉమ్. చచ్చింది ఇక్కడ రెండుకి.
ఎట్ట వస్తుంది? రెండుకి ఆరు ఉంది.
మరి అదే. ఉమ్.
ఆరు నాలుగు ఉందమ్మమ్మ.
ఉమ్. రెండు ఆరులు నాలుగు.
రెండు ఆరుల నాలుగు,
ఇంకా ఆయన తీసుకురా మూల దాన్ని.
రెండు ఆరుల నాలుగు మూడు. మూడుకి నాలుగుకి ఒక ఆరు రెండు ఆరు ఐదు
ఉమ్. ఐదు. ఈ నాకు ఎప్పుడు చిక్కేది లేదు, నేను వచ్చేది లేదు అటు.
మూడు.
చిక్కుతుంది అంటే ఆడిపోతే
ఇక్కడ ఉందిగా నాలుగు.
నాలుగు ఉంది అక్కడ.
ఇదిగో
ఆ, అది ఇది రావద్దు.
పని అత్త ఎందుకు రాదు?
ఆరు నాలుగు.
ఆరు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు రెండు నాలుగులు రెండు నాలుగులు ఆరు
ఆరు రెండు నాలుగు చచ్చిందా?
చంపుడు ఎంతసేపు ఊపుతుంది
వచ్చింది.
ఐదు.
ఉండట్లేదు.
చంపుడు పని ఐదుకి ఐదు ఉంది
సంపుడు పందెం ఉందిగా. ఐదు.
ఆ పైన నల్లటమ్మ చెల్లెలు వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు ఆ పైన.
ఎక్కడ?
ఐదు అమ్మమ్మ.
లాస్ట్ పైన. ఉమ్.
ఆమెకి ఇద్దరు చిన్న వాళ్ళ చిన్న వాళ్ళ అక్క కూతుర్లు అంట.
ఆ.
వాళ్ళే వాళ్ళే పెళ్ళికి వచ్చిండ్రు. ఇంక ఈ టెంకికి ఎప్పుడు చేయాలి పెళ్ళి?
రెండు నాలుగులు.
రెండు నాలుగు
వాళ్ళ అక్క కూతుర్లు అంట.
ఆ. రెండు నాలుగులు ఐదు.
రెండు నాలుగులు ఐదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు.